మార్గాని భరత్ రామ్ గారు చేసిన అభివృద్ధి పని ఇప్పుడుకొచ్చి ఏ ఎంపీ కూడా చేయలేదు. ఎందుకంటే ఇదివరకు ఉండే ఎంపీ మురళీమోహన్ గారికి మారుపూడి ఫ్లైఓవర్ కమిటీ వచ్చింది ఆయన ఉన్న ఆయనలో. ఆ కమిటీ కూడా ఆయన ఏమీ చెప్పలేకపోయాడు. ఫ్లైఓవర్ కమిటీకి ఈయన క్లుప్తంగా వివరాలని ఫ్లైఓవర్ ఎక్కడేలో చెప్పలేకపోయాడు. అదే మార్గాని భరత్ గారు ఆ కమిటీతో ప్రయాణిస్తూ ఫ్లైఓవర్ కమిటీ ఫ్లైఓవర్ని పూర్తి చేస్తూ ఒక ఎత్తు అయితే, రాజమండ్రిని అభివృద్ధి పథంలో గోదావరి గట్టు కానివ్వండి, సరస్వతి ఘాటు కానివ్వండి, పుష్కరాల ఘాటు కానివ్వండి, కంబాల చెరువు కానివ్వండి, ప్రతి సెంటర్లో అభివృద్ధి చేసిన వ్యక్తి ఎవరు అంటే మార్గాని భరత్ రామ్ గారు. కులం మతం అని సెకండ్ అండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఏం అభివృద్ధి జరిగింది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో? ఎంతమందికి ఇదివరకు పింఛన్లు ఇచ్చేవారు? ప్రతి పంచాయతీలో చూసుకోమనండి. ఈరోజు కళ్ళు అబద్ధం కాదు. ఈరోజు ఏ పంచాయతీకి వెళ్ళినా పింఛనీలు ఎంత అందుతున్నారు? రాజమండ్రిలో 42 వార్డులు, 42 వార్డులో ఎంతమందికి విద్యాదీవెన అందింది, ఎంతమందికి రైతు భరోసా అందింది, ఎంతమంది కాపు నేస్తం అందింది, ఓబీసీ ఎంత ఉంది, బీసీ ఎంత ఉంది, చేనేత కార్యక్రమం ఎంత ఉంది. అలాగే రాజమండ్రి నియోజకవర్గం కాదు, టోటల్గా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఒకసారి ఆలోచించమనండి. ఆకాశానికి ఉదయించే సూర్యుడు 12 గంటలు ఉంటే ప్రజల సమస్యను పరిష్కరించడంలో ముందుండేది జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనతో ప్రయాణించే జక్కంపూడి రాజా గారు కావచ్చు, భరతరామ్ గారు కావచ్చు, అలాగే రోలర్ వేణు గారు కావచ్చు. అలా ఇంకో క్లుప్తంగా విషయం ఏంటంటే, రాజమండ్రి నగరంలో ఉన్న భరతరామ్ గారు కరోనా టైంలో ఎంత అభివృద్ధి చేశారు, అలాగే ఆదిరెడ్డి వాసు గారు రన్ చేశారు. అలాగే జక్కంపూడి కుటుంబం రాజమండ్రి రూరల్, రాజానగరం నియోజకవర్గం కరోనా టైంలో ఎంత చేతి డబ్బులు జనాలకు ఉపయోగించారు. ఈరోజు నిలబడుతున్న రాజమండ్రి రాజనగర్లో ఉన్న మేధావులు ఆ రోజు ఏమైపోయారు? ఆదిరెడ్డి వాసు గారు కావచ్చు, బత్తుల బలరామకృష్ణ గారు కావచ్చు, అలాగే గోరంట్ల బుచ్చయ్య చౌదరి కావచ్చు, ఈరోజు ఎప్పుడైనా కరోనా టైంలో వీళ్ళు 10 రూపాయలు ఖర్చు పెట్టారా? ఒకసారి తెలియవలసిందిగా ప్రజలను ఆశిస్తూ, దయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నెగ్గించండి. రాష్ట్ర అభివృద్ధికి, మీ నియోజకవర్గ అభివృద్ధికి సహకరించండి. అందరికీ రాధా రంగా మిత్రమండలి నమస్కారం తెలియజేస్తాను. జై వైఎస్ఆర్, జై జక్కంపూడి, జై భరత్.